ఏపీ సీఎం జగన్ ఎన్నికల ప్రచారానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఆయన ఎన్నికల ప్రచారం చేపట్టనున్నారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి ఎన్నికల ప్రచారాన్ని ఆయన ప్రారంభిస్తారు. రోజుకి మూడు నియోజకవర్గాల చొప్పున ఆయన పర్యటన సాగనుంది. తొలి రోజున ఇచ్చాపురంతో పాటుగా విజయవాడ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారంలో జగన్ పాల్గొంటారు. అయితే ఈ ఎన్నికల ప్రచారంలో కొందరు కీలక నేతలను ప్రత్యేకంగా జగన్ టార్గెట్ చేసినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా తనను కాదని వెళ్లిన నేతల నియోజకవర్గాల్లో సభలు, రోడ్ షోలతో ప్రచారం చేసేందుకు జగన్ సిద్ధమవుతున్నారు. నెల్లూరు జిల్లా విషయానికొస్తే రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వ్యతిరేకంగా జగన్ ఇప్పటికే రంగం సిద్ధం చేశారని తెలుస్తోంది. అందుకే ప్రచారం ప్రారంభించిన తొలి రోజునే నెల్లూరు రూరల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి దూరంగా జరగడం, టీడీపీలో చేరి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడంతో జగన్ ప్రభుత్వానికి గట్టి దెబ్బ తగిలింది. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న దారుణాలపై, దుర్మార్గాలపై కోటంరెడ్డి గళమెత్తడంతో ఆయన్ను వైసీపీ నేతలు టార్గెట్ చేశారు. అయినప్పటికీ కోటంరెడ్డి ఎక్కడా వెనక్కి తగ్గకుండా ముందుకు కదిలారు. తన నియోజకవర్గంతో పాటుగా జిల్లా మొత్తం టీడీపీ వైపు నడిచేలా అడుగులు వేశారు. కోటంరెడ్డి ఇచ్చిన ధైర్యంతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్పై నివురుగప్పిన నిప్పులా ఉన్న వ్యతిరేకత మొత్తం ఒక్కసారిగా బయటపడింది. అప్పటి వరకు సైలెంట్గా జగన్ ఏం చెప్పినా తలూపిన వైసీపీ నేతలు చాలా ప్రాంతాల్లో తిరగబడ్డారు. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటం, కొందరైతే పార్టీని వీడి బయటకు రావడం కూడా జరిగిపోయింది. దీంతో వైసీపీ అధిష్టానం కోటంరెడ్డిపై గుర్రుగా ఉంది. తాజాగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా టీడీపీలో చేరిపోవడంతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అదనపు బలం చేకూరింది. దీంతో ఎలాగైనా ఈసారి ఎన్నికల్లో కోటంరెడ్డిని ఓడించాలని వైసీపీ అధిష్టానం పావులు కదుపుతోంది. అందుకోసమే నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని గుప్పిట్లో పెట్టుకోవాలని చూస్తుంది. ఈ నేపథ్యంలోనే సీఎం జగన్ ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన రోజే నెల్లూరు రూరల్లో ప్రచారానికి తెరతీశారని తెలుస్తుంది. కోటంరెడ్డి కొట్టిన దెబ్బకి సమాధానమిచ్చేందుకే నెల్లూరు రూరల్లో ఎన్నికల ప్రచారాన్ని జగన్ ఎంచుకున్నారని తెలుస్తుంది.
మీ అందరికీ విన్నవించుకుంటూ నాకు.